నమస్తే, నేను ప్రియా. Welcome to MTV9 news. Tirupati జిల్లా చిన్నగొట్టిగల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల సిబ్బంది నిర్లక్ష్యం. రోగులకు మెరుగైన వైద్యం సూచనలు ఇవ్వడంలో అలసత్వం వహిస్తున్న స్థానిక వైద్యులు. చిన్నగొట్టిగల్లు మండలం స్థానిక వైద్యులు సిబ్బంది సమయపాలన పాటించడం లేదు మరియు రోగులకు మెరుగైన వైద్యం అందించడంలో అలసత్వం చూపిస్తున్నారు. రోగుల పట్ల మర్యాదగా వ్యవహరించడం లేదు. పని వేళల్లో అందుబాటులో లేని ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది. పేదలకు మెరుగైన వైద్యం, రోగుల పట్ల మర్యాద, సిబ్బంది సమయపాలన ఉండాలి అని కూటమి నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బెల్లంకొండ మురళి, ప్రధాన కార్యదర్శి Madana, cluster incharge Shivakumar, single window president Mattam Prabhakar, ex ZPTC Mohan Reddy, Chandragiri నియోజకవర్గ యువత ప్రధాన కార్యదర్శి మహి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
నెగ్లిజెన్సీగా సమాధానం
సార్, ఇది మీరు మంచోళ్ళని చెప్పేసి ఇది పెట్టుకుంటే అది ఏ విషయం అవుతుంది లాస్ట్. అది కాదు, అది ఒకటి దీని సర్టిఫికేట్ వేస్ట్. మీరు మీకున్న మీరు మెడికల్ ఆఫీసర్, ఈ హాస్పిటల్కి కింద స్టాఫ్ అంతా కూడా కంట్రోల్ ఉండాలా, ప్రాపర్ వర్క్ జరగాల. ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్ గవర్నమెంట్ కట్టి దీన్ని యూటిలైజ్ చేయకపోతే వేస్ట్ కదా. ప్లాస్టిక్కే నిషేధం చేసింది గవర్నమెంట్, మీరు ప్లాస్టిక్ అని
ఆ రోజు కాంట్రాక్టర్ కూడా చెప్పాను సార్, మీరు ఏమైతే మెనూ ఇచ్చినామో ఆ మెనూ మీరు ఫాలో కావాలా, మీరు మళ్ళీ ఎక్స్ట్రా కూడా మేము చేస్తామని ఆ రోజు ఇచ్చినారు సార్. వాళ్ళు పార్సల్ తెచ్చుకున్నారు ఈ టైంలో.
హలో, ఎవరితో? నేనేం మాట్లాడేది తేజ? పెన్షన్ డబ్బులకి నువ్వు దానికి దీనికి.